అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది R K farmer ideas YouTube channel. ఈరోజు తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అండి. ఈరోజు మనం తేజ జెండా ధరలు ఏ విధంగా ఉన్నాయి, కొనుగోలు ఏ విధంగా ఉన్నాయి, బ్యాడిగి మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ ధరలు తగ్గడానికి గల కారణాలు ఏంటి అనే పూర్తి స్థాయి విశ్లేషణతో పాటు ఈరోజు మనకు మార్కెట్లలో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి స్థాయి సమాచారాన్ని తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న రైతన్నలారా లైక్ చేయండి, అతి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అండి. అన్ని మార్కెట్లలోని ధరలు కనుక్కొని మీ కళ్ళ ముందు ఉంచుతున్నాను కాబట్టి రిక్వెస్ట్ అండి. ముఖ్యంగా ఈరోజు తేజ జెండా ధర వచ్చేసి మనకు అన్ని మార్కెట్లలో, అంటే ఇటు వరంగల్లో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, మనకు గుంటూరులో కావచ్చు, తేజాలు మాత్రం మనకు ఇరవై రెండు వే ఇరవై వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు చేస్తూ ఉన్నారండి. మంచి బెస్ట్ డీలక్స్ క్వాలిటీలను, తెల్లగాయలు లేకుండా మంచి కలర్ ఉండి, మంచి రుద్రాక్ష కలర్ ఉండి, మంచి సైజు ఉన్నట్లయితే తేజాలను, డ్రై ఉన్నట్లయితే ఇరవై వేల ఐదు వందల వరకు కొనుగోలు ఉన్నాయి. ఖమ్మంలో కూడా స్టడీ మార్కెట్ అండి, ఇరవై వేల ఐదు వందలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కానీ మనకు గుంటూరులో మీడియం మీడియం బెస్ట్ రకాలు ఈ విధంగా పోయాయండి. మీడియం మీడియం బెస్ట్ రకాలను కొద్దిగా నిమ్ములు ఉన్నట్లయితే పదిహేను వేలు పదహారు వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది. అదే మీడియం మీడియం బెస్ట్ రకాలను డ్రై ఉన్నట్లయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది. అదే బెస్ట్ రకాలు చూసుకున్నట్లయితే నిమ్ములు ఉన్నట్లయితే పదహారు వేల నుంచి పదిహేడు వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది. అదే బెస్ట్ రకాలని డ్రై ఫుల్ డ్రై ఉన్నట్లయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కొనుగోలు చేయడం జరిగింది. అదే డీలక్స్ రకాలు ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉందండి. నిమ్ములు ఉన్నట్టయితే డీలక్స్ రకాలు కూడా పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఇరవై వేలు, ఇరవై వేల రెండు వందలు, ఇరవై వేల మూడు వందలు, ఫుల్ డ్రై డీలక్స్ ఉన్నట్లయితే ఇరవై వేల ఐదు వందల వరకు ఈరోజు కొనుగోలు ఉన్నాయి. ఇది రైతుల దగ్గర నుంచి, మనం వ్యాపారుల దగ్గర నుంచి తెలుసుకున్న సమాచారం. అయితే తేజ మార్కెటు ఖమ్మంలో, గుంటూరులో ఒకే విధంగా ఉందండి. కొనుగోలు మాత్రం స్పీడ్గా ఉన్నాయి, స్టడీ మార్కెట్గా ఉంది. దాంతోపాటు ఇది ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చినట్లయితే మనకు హూబ్లీలోని కిసాన్ ట్రేడర్స్ నుంచి మనం తెలుసుకోవడం జరిగిందండి ఈ ధరల్ని, అదింబాయి నుంచి. అయితే మనకు వ్యాపారులు చెప్తున్నది, మనకు అమ్మే ఏజెంట్లు చెప్తున్నది ఏమిటంటే ఒకే ఒక సమాచారం అండి. గుజరాత్ నుంచి సరుకు వస్తున్నది కానీ క్వాలిటీ లేదంట. క్వాలిటీ లేకున్నా కానీ తక్కువకు వస్తున్నదంట. పదమూడు వేలకు పద్నాలుగు వేలకే దొరుకుతున్నది కాబట్టి మేము ఆ సరుకు కొనడానికి ఇష్టపడుతున్నాం. Two zero four three quality మంచిగా ఉన్నా కానీ మాకు అక్కడ దీనికంటే ఒక ఐదారు వేలకు నాలుగైదు వేలకు తక్కువ దొరుకుతున్నది కాబట్టి ఆ సరుకుని కొనడానికి ఇష్టపడుతున్నారండి. ముందు ముందులో వాళ్ళు చెప్పేది ఏంటంటే, నిపుణులు చెప్పేది, మన మార్కెట్ ధరలను అనాలిసిస్ చేసుకొని నిపుణులు చెప్పేది ఏంటంటే సరుకు తక్కువగా పడినా కానీ ముందు ముందు ఒక రెండు నుంచి మూడు నెలల వరకు, ఐదో నెలల వరకు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే మనకు తరిగే ధరలు పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అందుకే తేజ మార్కెట్లో ప్రతి ఒక్క మిర్చి ద మిర్చి ధరలు కూడా ఐదు ఐదో నెల వరకు చెప్పలేమండి, ఐదో నెలల తర్వాత పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మనకి ఎక్కడ ఫీల్డ్ తిరిగి ఎక్కడ చూసినా కానీ మిర్చి ధరలు, మిర్చి తోటలు ఒకే విధంగా ఉన్నాయండి. ఏ తోటలు చూసినా కానీ పది క్వింటాల నుంచి పదిహేను క్వింటాలు. ఈ నల్లి ప్రభావంతో విపరీతంగా దిగుబడులు తగ్గిపోయినాయి. రైతన్నలకు అతి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పెట్టుబడులు వెళ్ళిన రైతులుంటే పెట్టుబడులు మేము అడ్జస్ట్ అవుతాము, మా కూలీల ఖర్చులు భరించుకుంటాం, అన్నీ భరించుకుంటామన్న రైతులు ఉంటే మంచి డీలక్స్ ఉంటే డ్రై తోటి మంచి డ్రై తోటి ఏసీలలో పెట్టుకోండి, ధరలు ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. ధరలు ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు ఎక్స్పెక్ట్ చేసి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అదే టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చినట్లయితే ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అయితే మనకి ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ ఏ విధంగా ఉందని మనం తెలుసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ హూబ్లీ మార్కెట్లలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు కొనుగోళ్లు జరుగుతూ ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నట్లయితే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. నిమ్ములు మెతకలు ఉంటే పోవడం లేదు. దాంతోపాటుగా డబ్బీ ధరలు చూసుకుంటే నలభై ఐదు వేల వరకు కొనుగోలు ఉన్నాయి. ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు బెస్ట్ క్వాలిటీలను సరుకును బట్టి ధరలు ఉన్నాయండి. మంచి థమ్స్అప్ కలర్ ఉన్నట్లయితే నలభై ఐదు వేల వరకు కొనుగోళ్లు ఉన్నాయి. అదే కడ్డీ బ్యాడిగ విషయానికి వచ్చినట్లయితే కడ్డీ బ్యాడిగ నలభై ఐదు వేల వరకు కొనుగోలు ఉన్నాయండి. ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు కొనుగోలు ఉన్నాయి. అదే సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఆరు వేల వరకు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. అది బ్యాడిగి మార్కెట్లో కావచ్చు, హుబ్లీ మార్కెట్లలో కావచ్చు, రెండు మార్కెట్లు ఒకే విధంగా స్టడీ మార్కెట్లో ఉన్నాయి. ఒక వెయ్యి వెయ్యి రెండు వేల తేడాతోటి నడుస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా మనం గుంటూరు మార్కెట్ ధరలు ఈరోజు అన్ని అన్ని రకాలుగా తెలు తెలుసుకుందామండి. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు గుంటూరులో గుంటూరులో అటు ఇటు ఖమ్మంలో ఒక ఐదు వందల తేడానండి, పెద్దగా తేడాలు ఏం లేవు. అవి రెండు ఒకే మార్కెట్గా మనం ధరలు అనుసంధానం చేసుకోవచ్చు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చినట్లయితే మీడియం మీడియం బెస్ట్ రకాలకు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు ఉందండి. అదే బెస్ట్ రకాలు ఉన్నట్లయితే పదహారు వేలు, డీలక్స్ రకాలు ఉన్నట్లయితే పద్దెనిమిది వేల వరకు వేయడం జరిగింది. అదే డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చినట్లయితే మనకు మీడియం మీడియం బెస్ట్ రకాలు మచ్చకాయలు ఉన్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ రకాలు ఉన్నట్లయితే పదమూడు వేలు, డిలక్స్ సుపీరియల్ మంచి థమ్స్అప్ కలర్ ఉండి మంచి క్వాలిటీ ఉన్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు అమ్మకాలు చూసాం. సువర్ణ Byadgi one zero eight one zero eight one విషయానికి వచ్చినట్లయితే పద్నాలుగు వేల వరకు మీడియం బెస్ట్ క్వాలిటీలను, బెస్ట్ క్వాలిటీలను పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు, డీలక్స్ క్వాలిటీలను పదహారు వేల వరకు చూసాం.
అదే మనకు త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చినట్లయితే త్రీ ఫోర్ వన్ మనకు పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు మనకు మీడియం బెస్ట్ రకాలు, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు బెస్ట్ రకాలు. డిలక్స్ రకాల విషయానికి వచ్చినట్లయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు చూసామండి. అదే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ విషయానికి వచ్చినట్లయితే ఓన్లీ ఈరోజు డిలక్స్ క్వాలిటీలను చూడడం జరిగింది, పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు. అదే త్రీ డబల్ ఫోర్ విషయానికి వచ్చినట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు మీడియం బెస్ట్ క్వాలిటీలను, పదిహేడు వేలకు బెస్ట్ క్వాలిటీలను, డిలక్స్ క్వాలిటీల విషయానికి వచ్చినట్లయితే పంతొమ్మిది వేల వరకు చూడడం జరిగింది. అదే కర్నూలు డీడీల విషయానికి వచ్చినట్లయితే పదమూడు వేల వరకు మీడియం బెస్ట్ క్వాలిటీలను, పద్నాలుగు వేలకు బెస్ట్ క్వాలిటీలను, పదహారు వేల వరకు డీలక్స్ క్వాలిటీలను చూడడం జరిగింది. టూ సెవెన్ త్రీ విషయానికి వచ్చినట్లయితే పన్నెండు వేలకు మీడియం బెస్ట్ క్వాలిటీలను, బెస్ట్ క్వాలిటీలను పదమూడు వేల వరకు, డీలక్స్ క్వాలిటీలు ఉన్నట్లయితే పద్నాలుగు వేల వరకు ఈరోజు చూడడం జరిగింది. ఆర్మూర్ విషయానికి వచ్చినట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలను, బెస్ట్ క్వాలిటీల విషయానికి వచ్చినట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు, డీలక్స్ క్వాలిటీల విషయానికి వచ్చినట్లయితే పదిహేను వేల వరకు చూడడం జరిగింది. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చినట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలను, బెస్ట్ క్వాలిటీల విషయానికి వచ్చినట్లయితే పదిహేను వేల వరకు, డీలక్స్ క్వాలిటీల విషయానికి వచ్చినట్లయితే పదహారు వేల వరకు చూడడం జరిగింది. మీడియం బెస్ట్ క్వాలిటీలలో డీలక్స్ క్వాలిటీలలో తాలుగాయ లేకుండా మచ్చలు లేకుండా ఉన్నట్లయితేనే ఈ ధరలు పోవడం జరుగుతుంది. క్లాసిక్ విషయాలకు వచ్చినట్లయితే పదమూడు నుంచి పద్నాలుగు వేలకు బెస్ట్ క్వాలిటీలను, పదిహేను వేలకు డీలక్స్ క్వాలిటీలను చూడడం జరిగింది. బంగారం విషయానికి వచ్చినట్లయితే పదివేల నుంచి పదమూడు వేల వరకు నిమ్ములు మెతకలు ఉన్నట్లయితే, అంటే తాలు తాలు శాతం తక్కువ ఉన్నట్లయితే మనకు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు జరగడం జరిగింది. పదిహేను వేల వరకు బెస్ట్ క్వాలిటీలను తెల్లగాయ లేకుండా ఉన్నట్లయితే డీలక్స్ క్వాలిటీలను మనకు పదిహేడు వేల వరకే చూడడం జరిగింది. అదే సూపర్ టెన్ విషయానికి వచ్చినట్లయితే బెస్ట్ క్వాలిటీలను మంచిగా తెల్లగా లేకుండా మచ్చకాయలు లేకుండా ఉన్నట్లయితే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల వరకు, మంచి డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉన్నట్లయితే ఇరవై వేల వరకు చూడడం జరిగింది. ఇది అండి తాలు తాలు తేజ తాలు విషయానికి వచ్చినట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు పోతున్నాయండి. మంచి లాల్కట్లు ఉన్నట్లయితే, మచ్చకాయలు ఎరుపులు తగిలినట్లయితే పదమూడు నుంచి పద్నాలుగు వేల వరకు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. తేజాల విషయాలకు వచ్చినట్లయితే లాస్ట్ కోతలు మూడో కోతలు నాలుగో కోతలు ఇరు ఇగురు పిక్కలు తగిలినట్లయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక యువ రైతుగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు ఫ్రెండ్స్. ధన్యవాదాలు ఫార్మ్ ధన్యవాదాలు ఫార్మర్స్.